సెప్టెంబర్ నెల 7వ తేదీ నుంచి 21 రోజుల పాటు జరగనున్న కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆలయ ఉభయదారులతో ఆలయ అధికారులు నిర్వహించిన సమావేశం రసాభాసగా మారి ఉద్రిక్తతకు దారితీసింది. ఈ సందర్భంగా ఉభయదారులు మాట్లాడుతూ ఆలయ ప్రతిష్టను పెంపొందించే విధంగా ఆహ్వాన పత్రికలు ఉండాలని, చిత్తు పేపర్లో ఆహ్వాన పత్రికలు ముద్రించడం ఏంటని ప్రశ్నించారు. అలాగే వాహన సేవ నిర్వహించే వారి పేర్లు తదితర విషయాలను ముద్రించకపోవడం బాధాకరమైన విషయమని వాపోయారు. అలా ఉభయదారులకు అధికారులు ప్రాధాన్యతనివ్వడం లేదని, ఇది మా గుడి అని అధికారులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రధానార్చకుడి విషయంలో ఉభయదారుల్లో ఒక వర్గం ఆలయ ఈవోను ప్రశ్నిస్తూ ఉండగా మరో వర్గం వాగ్వాదానికి దిగింది. దీంతో ఉభయదారులు ఒకరిపై ఒకరు తోపులాటలు చేసుకుని దాడి చేసుకునే పరిస్థితి నెలకొంది. దీంతో పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. కాణిపాకం పోలీసులు రంగప్రవేశం చేయడంతో గొడవ సద్దుమణిగింది. అనంతరం ఆలయ ఈవో వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ 7 నుంచి జరిగే స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఈరోజు తర్వాత ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. వారి సలహాలు సూచనలు తీసుకుని ఈ బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు వెల్లడించారు. సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు శేఖర్ స్వామి, 14 గ్రామాలకు చెందిన ఆలయ ఉభయదారులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గణేశాయ నమః.
కొద్ది పైకి ఎత్తు లోగోలు.
ఆది పూజ్యాయ దేవాయ దంతమోదకధారిణే వల్లభ ప్రాణకాంతాయ శ్రీ గణేశాయ మంగళం. ఈరోజు స్వామివారి బ్రహ్మోత్సవాల భాగంగా 7/9/24 నుండి 27/9/24 వరకు అత్యంత వైభోగపేతంగా స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని 14 గ్రామాల ఉభయదారుల్ని శ్రీ మరకతాంబికా సమేత మణికంఠేశ్వర స్వామి ఆలయమునందు 3 గంటలకు సమావేశం ఏర్పాటు చేసి తగు చర్యల గురించి నిర్ణయం తీసుకోవడమైనది. ప్రతి ఒక్కరూ కూడా భక్తులు 50 మంది కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలకు వచ్చి స్వామివారిని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయన అనుగ్రహ పాత్రలు కావాలని కోరుతున్నాం. శుభం భూయాత్. ఇట్లు ఎన్ సోమశేఖర్, ప్రధాన అర్చకులు, స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం, కాణిపాకం, చిత్తూరు జిల్లా, ఐరాల మండలం.
2024వ సంవత్సరం కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 7వ తారీఖు నుండి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు 21 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహింపబడుతుంది. దేశ విదేశాల నుండి కూడాను దేవస్థానానికి భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. ఇందులో అంకురార్పణగా ఈరోజు ఈ దేవస్థానం సంబంధించి 14 గ్రామాల ఉభయదారులు ఉన్నారు. వారితో ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. వారికి ఏ ఏ తేదీల్లో ఏ ఏ వాహనము జరుగుతుంది అని చెప్పి వాళ్ళకు తెలియజేస్తూ, తర్వాత ఈ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా జరగడానికి మీరందరూ కూడాను సహకరించాలని వారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమము ముగిసింది. కాబట్టి ఈ కార్యక్రమము బాగా సహకరించినందుకు ఉభయదారులందరికీ కూడాను, మీడియా వారికి అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.